సమ్య గారు ఈ రోజు వాళ్ళ ప్రాబ్లం షేర్ చేసుకోవడానికి మనతో కాలర్ రెడీగా ఉన్నారు హలో హలో చెప్పండి మీ పేరండి నమస్కారం అండి నా పేరు వెంకటేశ్వరండి చెప్పండి వెంకటేశ్వరరావు గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు నేను న్యూజ్వీడ్ నుంచి కాల్ చేస్తున్నానంటే న్యూజ్వీడ్ చెప్పండి మీ సమస్య ఏంటి అంటే اصلا ఇలాంటి సమస్య వచ్చేస తో నాకు అర్థం కావట్లేదు ఇంకా అందుకనే ఎప్పటి నుంచో మేడం గారిని యూట్యూబ్ లో గానీ మీ టీవీలో గానీ ఫాలో అవుతూ ఉంటా ఈ న్యాయ న్యాయం సాధించిన సలహాలు చూసుకుంటూ వెళ్తూ ఉండేవాడిని కానీ ఇవాళ నేనే ఇలా ఫోన్ చేస్తాను అనుకోలేదు వెంకటేశ్వరరావు గారు మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు సార్ యాక్చువల్ గా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఓపెన్ గా మాట్లాడండి ఏం చేస్తే బెటర్ లీగల్ గా ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయో నేను చెప్పగలుగుతాను చెప్పండి సార్ లేదు మేడం ఇది కొంచెం కాంప్లికేషన్ ఇది బాగా పర్వాలేదు మీరు ఏం టెన్షన్ తీసుకోకండి చెప్పండి మీ ప్రాబ్లం సార్ ఇది ఓన్లీ ఫోన్కి సంబంధించిందే కాబట్టి మీరెవరో కూడా తెలియదు ఎవరికి సో ఇక్కడైనా ఓపెన్ గా మాట్లాడడానికి మీకు అవకాశం ఉంటుంది మాట్లాడండి సార్ ఏం పర్వాలేదు అవతల వాళ్ళకి మీ ప్రాబ్లమ్ చాలా మందికి రిప్రజెంటేషన్ కింద ఉంటుంది సార్ ఎందుకంటే మీలాగా ప్రాబ్లమ్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీ తరఫున వాయిస్ రేస్ చేసినట్టే ఉంటుంది కాబట్టి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు మాట్లాడండి పర్లేదు నేను ఫీల్ అవడం అనేది కాదు మేడం నా వల్ల ఇప్పుడు ఎంతో మంది ఫీల్ అవుతున్నారు మేడం నాలుగు దగ్గర ఫీల్ అవుతున్నారు మేడం నేను చేసిన పనికి కానీ అక్కడ మంచి పనులు ఏం చేశారు చేశారండి మేడం ఈ రోజు కూడా నేను అంత మంచి పనులు ఏం చేశారు వెంకటేశ్వరరావు గారు అదే మేడం అంటే ఆ టైం కి చేయాల్సి వచ్చింది మేడం అంతే తప్ప నేనైతే స్వతహాగా తప్పుడు మాస్టర్ కాదు మేడం చాలా మంచి మనిషి నేను చెప్పండి మీ సమస్య ఏంటో చెప్తే మేడం చెప్తారు కదా లేదు మేడం నేను నాకు న్యాయం చేయాల్సింది మేడం ఎలాగైనా సార్ రమ్య గారు అంటే న్యాయం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి దాంట్లోనూ ముందుండి న్యాయమే చేస్తాం సార్ యాక్చువల్ గా మీరు న్యాయం చేసుకునే వ్యక్తియా లేకపోతే మీరు విక్టిమా ఎక్యూజ్డ్ అనేది నాకు క్లారిటీ రావాలి కదా మీరు స్టోరీ చెప్తేనే నాకు అర్థం అవుతుంది చెప్పండి సార్ అసలు మీ ప్రాబ్లం ఏంటి ఏంటి దేనికి సంబంధించి తప్పకుండా మేడం అయితే నేను ఒక అండితో రిలేషన్ లో ఉన్న

వర్క్ ఏం లేదు మేడం ఇంకా ఇంట్లోనే ఇంట్లోనే ఉంటా ప్రత్యేకంగా అంటే ఏం లేదు డిగ్రీ చదువు డిగ్రీ చదివి ఇంకా హైదరాబాద్ వెళ్దాం సార్ మ్యారేజ్ అయిందా మీకు ఇంకా ఇంస్టాగ్రామ్ లో వాట్సాప్ మీకు మ్యారేజ్ అయిందా వెంకటేశ్వరావు గారు మీకు మ్యారేజ్ అయిందా నాకు ఇంకా అయ్యిందా అంటే అయింది మేడం అయిందా అంటే అయింది అయిందేంటంటే భోం చేశారంటే చేశానండి అన్నట్టు చెప్తున్నారు మ్యారేజ్ అయిందా లేదా అంటే అది అది కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్ గా అయింది మేడం అది నాకు నచ్చి చేసుకోలేదు నేను ఇంట్లో వాళ్ళు చేశారా ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ ఇంట్లో వాళ్ళు కాదు నేను టెన్త్ లో లవ్ చేసి నన్ను ఇంటర్ లో మళ్ళీ లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది ఓకే సరే మీకైతే ఒక లవ్ చేసి మిమ్మల్ని ఇష్టపడి వచ్చిన ఒక అమ్మాయి ఉంది భార్య ఉంది పిల్లలు ఉన్నారా ఒక బాబు మేడం ఒక బాబు ఉన్నాడు పెళ్లి కొన్ని సంవత్సరాలు అవుతుంది మీ వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలే అయినా కూడా ఒక ఆంటీ పరిచయం అయింది ఎలా పరిచయం అయింది మీరు ఏ వర్క్ చేయట్లా ఖాళీగా ఉన్నారు కాబట్టి ఎవరి ఆంటీ ఎదురుగా దొరికిందా ఎలా ఆవిడతో మీకు ఎట్లా పరిచయం రోజు శుభం అక్కడికి వెళ్ళాను మేడం ఈవినింగ్ అక్కడ సంతోష సూప్ ఉంది మేడం చేసుకున్నాను ఆవిడ కూడా అక్కడికి వచ్చింది ఏం కావాలంటే సంతోష సూప్ కావాలని చెప్పింది మేడం నేను ఇచ్చేసాను నేను లైఫ్ బాయ్ తీసుకున్న ఇప్పుడు అక్కడ కలిసి మేడం ఇద్దరికి ఒపీనియన్స్ యాడ్ యాడ్ కి సంబంధించి మీరు ఒపీనియన్స్ కలుపుకున్నారు మీరు లైఫ్ బాయ్ ఆవిడ ఏవో సంతూర్ సోప్ ఆంటీ నేను ఇంకా ఆవిడకి ఇచ్చేసాను మేడం సంతూర్పూ నాకు చాలా త్యాగం బాగా త్యాగం చేశారు ఓకే సంతూర్ సోప్ ఇచ్చారు ఆవిడ ఎవరో వెళ్ళిపోయింది ఇంకా తర్వాత కంటిన్యూషన్ ఎలా వచ్చింది ఇంకా అక్కడ నుంచి మా కనురోజు స్టార్ట్ అయింది బయటకొచ్చాక అది ఇది మాట్లాడింది నాకు అప్పటికి తెలియదు ఆవిడ కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ అని ఆవిడ కూడా చాలా మంచిగా మాట్లాడింది మేడం కానీ ఆవిడ ఏజ్ సరిగ్గుంటుంది అండి ఆవిడ ఏజ్ ఎంత ఉంటుంది ఆవిడ ఏజ్ థర్టీ ఫైవ్ సరే చెప్పండి సార్ ఎంతకాలం నుంచి పరిచయం ఆవిడకి మీకు దాదాపు త్రీ ఇయర్స్ అవుతుంది మేడం త్రీ ఇయర్స్ నుంచి మీరు ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే ఎవరికి తెలియదా అంటే ఒకసారి మా డాడీ చూసారు మేడం మీ డాడీ కాబట్టి మీకు సపోర్ట్ గానే ఏదో తిట్టి పక్కన పెట్టుంటారు విషయం బయటికి రానివ్వకుండా ఆ కానిస్టేబుల్ కి తెలియదా ఆంటీ వాళ్ళ హస్బెండ్ కి వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఏం చేసారంటే మా డాడీకి చెప్పి నన్ను ఒక వన్ ఇయర్ వాళ్ళ కలవని వాళ్ళు దాని మీకు ఓకే కనీసం వాళ్ళ ఏదో కాపురం నిలబెట్టుకోవడానికి మిమ్మల్ని ఏదో కట్ చేశారు బానే ఉంది వన్ ఇయర్ నుంచి దూరంగా ఉన్నారు ఇప్పుడు ప్రాబ్లం ఏంటి మీకు ఇప్పటికి ఒక భార్య అయింది ఒక ఆంటీ అయింది ముగ్గురు నలుగురు సఫర్ అయ్యారండి నా వల్ల అంటున్నారు ఇంకా ఇద్దరు ఎవరు వన్ ఇయర్ గ్యాప్ వచ్చి ఏం చేస్తున్నారు ఇప్పుడైనా పని చేస్తున్నారా లేదా కానిస్టేబుల్ ఆవిడ నాకంటే ముందు మా సరిపోయి సరే ఆవిడ ఆల్రెడీ ఎస్ఐతో ఉండి మీతో పరిచయం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది ఆవిడకి మీరు నిజమే మాట్లాడుతున్నారా నిజంగా మాట్లాడుతున్నాను మేడం యాక్చువల్ గా అయితే ఏమైందంటే ఫస్ట్ నాకన్నా ముందు ఆయన రిలేషన్ లో ఉంది మేమిద్దరు రిలేషన్ లో కూర్చున్న త్రీ ఇయర్స్ లో నాకు వన్ ఇయర్ తర్వాత చెప్పిందన్నమాట ఏది ఆ ఫోన్ కాంటాక్ట్స్ అవి చూస్తే అప్పుడు నేను వస్తాను సరే దాన్ని పంపించేసి ఇంట్లో నుంచి ఎస్ఐ వస్తున్నారని ఎస్ఐ వస్తున్నారని ఎస్ఐ వస్తున్నారంటే నేను నార్మల్ గా అనుకోండి అంటే వాళ్ళ ఆయన కానిస్టేబుల్ కదా సో ఏదైనా ఇంకా కొలీగ్స్ కదా నార్మల్ గా వస్తుంటారులే అన్నట్టుగా అనుకున్నా కానీ నేను ఇంకా గోడ దూరి వెళ్ళిపోయా ఫ్రెండ్స్ నుంచి తర్వాత తెలుసుకున్నా ఇది మా ఫ్రెండ్స్ ద్వారా ఇట్లా మా ఫ్రెండ్స్ చేసుకుంటా కదా మేడం కొన్ని ఉంటాయి కదా అప్పుడు ఇట్లా ఆంటీతో రిలేషన్ లో ఉన్నారా నేను అంటే అరే అంకుల్ రోజు వస్తాడు నైట్ అది ఆయనకు కూడా తెలుసు ఆయన మీరిద్దరు కలిసి తిరుగుతున్నారని తెలుసు కదా మరి నిన్న ఎట్లా ఒప్పుకున్నాడు కానిస్టేబుల్ ఆడేదో బిజినెస్ చేస్తున్నాడు నాకు అర్థం అర్థమవుతుందని చెప్పి మా ఫ్రెండ్స్ అది అన్నారు నేను పట్టించుకోవాలా ఆవిడ నమ్మలేదు నేను అంటే మీతో రిలేషన్ ఎస్ఐతో రిలేషన్ కానిస్టేబుల్ కి తెలుసు అంటున్నారా మీరు నిన్న ఆపించేసారు నీ వల్ల ఇన్కే ఉంది వాళ్ళకి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలిగా నువ్వు ఎంజాయ్ చేసావు తప్ప నీ దగ్గర నుంచి ఆవిడీ రిలీఫ్ ఏమి రాలేదు కదా నీతో ఎంజాయ్ చేయాల్సిన అవసరం బిజినెస్ చేయాల్సిన అవసరం అతనికి ఏముంది మీరు తప్పు చేసి వాళ్ళంటే అట్లా అయ్యా మధ్యలో సరే ఆవిడికి ఎస్ అయితే ఉంది ఆవిడికి ఆల్రెడీ ఎవరు నచ్చితే వాళ్ళతో ఉంటుంది నువ్వు కూడా ఎవరు నచ్చితే వాళ్ళతో వెళ్తావు సరే వాళ్ళ వరకు అక్కడ ప్రాబ్లం పెడదాం మీ ప్రాబ్లం ఏంటి ఇందులో నాకు కావాలి మేడం ప్లీజ్ మేడం ఇతను మరి మీ పెళ్ళం పిల్లలు ఏం చేస్తారండి వాళ్ళకి ఉంచుకుంటారు మేడం ప్లీజ్ మేడం నా వాళ్ళకి కావట్లేదు ప్లీజ్ ఎంత కాదు సార్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు తెలుసా ఆవిడ ఆల్రెడీ ఎన్ని రకాల సంబంధాలు పెట్టుకోవాలో అన్ని పెట్టుకున్న వ్యక్తి ఆవిడే నాకు కావాలండి అని మీరు మాట్లాడుతున్నారు మిమ్మల్ని నమ్ముకొని వచ్చినా మీ ఆవిడ పిల్లలు ఎక్కడ పోయినా మీకు పర్వాలా మీరు ఏ పని చెయ్యరు అసలు మిమ్మల్ని ఎందుకు దీన్ని న్యాయ సలహా అంటారు ఎక్కడైనా ఒక అక్రమ సంబంధానికి నాకున్న ఆప్షన్స్ అడుగుతున్నారు మరి ఎందా నుంచి ఆ విషయం చెప్పాలి కదా నీ లైఫ్ ఎట్లా చూసుకుంటావు అనేది సెకండరీ విషయం పాబును వదిలేసి అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయింది ఏది నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఉండి వెళ్ళిపోయింది అంటున్నావు అంటే ఇక్కడ నువ్వు చెప్పిన స్టోరీలోనే మాకు అర్థం అవుతుంది మీరు ఏ జాబు చేయరు గాలికి తిరుగుతూ ఉంటారు ఆంటీలు ఎక్కడ దొరుకుతారా అని చూసుకొని ఇలాంటి వ్యక్తితో ఉండడం ఎందుకని ఆవిడ కూడా ఎవరినో పట్టుకొని వెళ్ళిపోయింది

ఫస్ట్ మీరు అసలు మీ స్టోరీ ఎంత చెప్పండి దాన్ని బట్టి మీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయనేది మాకు అర్థం అవుతుంది ఫస్ట్ మీ మీ స్టార్టింగ్ నుంచి జరిగిన స్టోరీలో ఇప్పటికే చాలా ట్విస్టులు చెప్పేసారు ఇన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ మీకే ఉన్నాయి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది కూడా మీరే మనుషులకి సొసైటీకి సరే ఫస్ట్ భారీ ఆవిడతోనే లేచిపోయింది పిల్లల కోసమని ఇంకో పెళ్లి చేసుకున్నావు ఆవిడైనా ఉందా లేదా చనిపోయింది మేడం ఎయిట్స్ వచ్చి ఎయిట్స్ వచ్చి చనిపోయిందా ఎంతకాలం కాపురం మీ ఇద్దరికి మా ఇద్దరిది త్రీ మంత్స్ కానీ నేను కాలేదు అక్కడ నన్ను ఎప్పుడు ఆవిడ దగ్గర రానివ్వలేదు ఓహో ఆవిడకి ఆల్రెడీ ముందు నుంచి తెలుసా హెల్త్ బాగోదు అని ఆ లేదు చాలా హెక్ట్ ఉంది కానీ కొంచెం అదే మీకు తెలియదు కానీ ఆవిడకైతే తెలుసు అందుకే మీతో దగ్గరికి రాలేదు అంటున్నారు మీరు ఆ తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎలా చనిపోయింది ఏంటని ఆరాధిస్తే అప్పుడు కేసు అయితే నేను చంపానని అనుకున్నారు దాని తర్వాత తెలిసిందే తను ఏ చనిపోయిందని సో ఇంకా నాకు పెళ్లి మీద జరెత్తి పుట్టేసింది మేడం ఆ పిల్లలని మా అమ్మల దగ్గర నుంచి అయినా మా నాన్న దగ్గర నుంచి అయినా ఆ పిల్లల్ని అలాగే చూసుకుంటాను కానీ ఈ సమాజం మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంటే ఇంకా వీడికి పెళ్లి ఎంతమంది అనుకుంటారని చెప్పి పెళ్లి అంటారని నేను చేసుకోలేదు ఇంకా అదే అందుకని ఈ రిలేషన్ పెట్టుకున్నారా మీరు సరే మీ ఇద్దరు మధ్య బాండింగ్ ఏంటి ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ మీకు ఒక భార్య లేచిపోయింది ఇంకో భార్య చచ్చిపోయింది పిల్లలు ఉన్నారు అలాంటి వ్యక్తితో ఆవిడ రిలేషన్ పెట్టుకుంది ఆవిడకి ఇంకో ఎస్ఐతో కూడా సంబంధం ఉంది అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఆవిడకి మీరు ఒక ఆఫ్టర్ ఆల్ కదా మనసులు కలిస్తే ఎస్ఐను వదిలేయాలి భర్తను వదిలేయాలిగా నువ్వు ఇప్పుడు చెప్తున్న ఆప్షన్ అదే ఆవిడ నాకు కావాలండి నేను ఆవిడకి కావాలండి ఇప్పుడు ఎస్ఐని కట్ చేయడం ఎట్లాగా భర్తను కట్ చేయడం ఎట్లాగా అంటున్నారు అదే అడిగేది సరే ఈ విషయం అవును ఇందులో నేను న్యాయం చేసేది ఏందయ్యా ఏమన్నా పద్ధతి ఉందా నువ్వు అడిగేదానికి మీ ఇద్దరికి బెల్ట్ తీయాలి ఒక రకంగా మాట్లాడాలంటే మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని మా షోలో మమ్మల్ని న్యాయం చేయమంటావేంటి లీగల్ ప్రొసీడింగ్స్ లో నీకు ఏ ఆప్షన్స్ ఉంటాయో చెప్పగలుగుతాం కానీ ఆంటీని పిలుసుకొచ్చి నీతో కలిపి నుంచో పెడతామా అమ్మ మీ ఆయన్ని వదిలేసాయి అస్సాయిని వదిలేసాయి అంట పాపం ఇద్దరు బార్యలో ఇదైపోయారు ఇంత ఉండని ఈవిడేమవుతుందో నేను వెళ్ళి చేసుకున్నాక మళ్ళీ షో అంటే వాల్యుబుల్ సలహాలు చెప్పడానికి ఉపయోగపడుతుంది మీ అక్రమ సంబంధాలు ఎలా కంటిన్యూ చేయాలని చెప్పడానికి కాదుగా ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక అలవాటైపోయింది ఓహో అక్రమ సంబంధాలు ఎవరన్నా పెట్టేసుకోవచ్చు ఏ భర్త కేసు వేయలేడు ఏ భార్య కేసు వేయలేదు అని సరే మీ వైపు నుంచి అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు ఎందుకంటే అక్కడ భార్య వెళ్ళారు బాధపడడానికి ఆవిడకి ఒక భర్త ఉన్నాడు కదా అసలు ఆయనకి తెలిస్తే ఆయన గుండెపగలు చేస్తాడు మీరేమంటున్నారు నా గురించి తెలుసండి తెలుసు మా నాన్నగారికి చెప్పారు మా నాన్నగారు ఇక నన్ను ఒక వన్ ఇయర్ దూరం ఉంచాడండి అయినా మేము సీక్రెట్గా మాట్లాడుకున్నాం ఫోన్లో అవి అయినా నాకు ఇప్పుడు ఆవిడ కావాలండి అంటున్నారు ఆయన దృష్టిలో నువ్వు ఒక్కడమే తెలుసు భార్యను వదులుకోలేక నిన్ను కట్ చేయడానికి ట్రై చేశాడు ఎస్ఐ ఉన్నాడని ఆయనకి తెలియదు ఎదురు ఆయన మీద ఎలిగేషన్ నువ్వు కానిస్టేబుల్ ఏం చేస్తాడు భార్యలు ఈ మధ్య వాళ్ళ వాళ్ళ వేరే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికితే వాళ్ళు మాత్రం జెంట్స్ ఏం చేయగలరు కోట్లకి వెళ్ళి ఏం చేయడానికి అవకాశం లేకుండా అయిపోయింది మీకు అక్రమ సంబంధం ఉండి కూడా అసలు పెట్టుకున్న అక్రమ సంబంధాలు జైల్లో వేయాలి ఒకప్పుడు ఉన్న ఆప్షన్ అయితే మీ ఇద్దరిని తీసుకెళ్లి ఆ ఎస్ఐన్ కూడా తీసుకెళ్లి జైల్లో వేసేవాళ్ళు ఆ హస్బెండ్ కి తెలుసు కాబట్టి విషయం ఎస్ఐన్ ఏమి అనలేకపోయాడు నువ్వేం చేస్తావు నువ్వు ఆల్రెడీ బయట వ్యక్తూ కాబట్టి మీ నాన్నకి చెప్పి కనీసం కంట్రోల్ చేశాడు ఈయన కనుక రివర్స్ అయితే ఆటోమేటిక్ ఈవిడ ముందు కేసులు ఫైల్ చేస్తుంది కదా భర్త మీద ఫోర్ నైన్టీ ఎయిట్ మెయింటెనెన్స్ డివిసి అని మీ అక్రమ సంబంధాలకు మళ్ళీ ఒక లైసెన్స్ కావాలి ఏమో కొన్ని రోజుల్లో ఆ ప్రాసెస్ కూడా నడుస్తాయేమో మాకు అది అర్థం కావట్ల ఈ మధ్య కొత్తగా నేను వాడు ఒకడు పంజాబ్ హైకోర్టుకి వెళ్ళి నాకు ప్రొటెక్షన్ కూడా కావాలండి అని భార్య దగ్గర నుంచి ప్రొటెక్షన్ అడిగాడట మేమిద్దరం అక్రమ సంబంధం పెట్టుకున్నామండి నా నా లవర్కి నా భార్య వచ్చి కొడుతుంది రెగ్యులర్గా గొడవ చేస్తుంది వాళ్ళ ఇంటి ముందు అక్కడ రాకుండా ఉండడానికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని ఓ పిటిషన్ వేస్తే జడ్జెసే నోరాల పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మీలాంటి వాళ్ళ వల్ల ఎవరైనా భార్య ప్రొటెక్షన్లు అడుగుతారు లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకున్నందుకు అడుగుతారు లవర్ కోసం ప్రొటెక్షన్ అడిగాడు మళ్ళీ ఇందులో నువ్వు భర్తను వదిలేసి నా దగ్గరికి అమ్మానని అంటున్నా మీరిద్దరే మాట్లాడుకుని ఆ దుకాణం మీద పెట్టుకోవచ్చు కదా మధ్యలో కాలు ఎందుకు చాలా మంచి బాబు నీ మంచితనం చూడలేక మాకు వినడానికే ఇబ్బందిగా ఉంది ఇంత మంచితనం సొసైటీలో చాలా కష్టం అంత మంచిగా ఉండకండి కాస్త మారి పిల్లలు చూసుకోవడం ఎట్లాగా అనే ఈ పనులు కూడా స్టార్ట్ చేయండి అంత మంచితనాలు సొసైటీ తట్టుకోలేదు అసలు ఆవిడతో మాట్లాడారా ఆంటీ తోటి నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నాను ఆంటే నువ్వు లేకపోతే నేను మీ ఆయన్ని వదిలేసి రా అని మాట్లాడావా అమ్మో మళ్ళీ మంచోళ్ళకి లీడర్ లాగా ఉన్నాడు అక్రమ సంబంధాలు అసోసియేషన్ పెట్టేలాగా ఉన్నావు